H1B వీసాలపై $1,00,000 ఫీజు విధించడంతో అమెరికాపై ప్రపంచ దేశాల్లో నిరసన వ్యక్తమవుతోంది. ఈ నెల 21 నుంచి అమల్లోకి వచ్చిన ట్రంప్ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ఏడాది పాటు అమల్లో ఉంటుంది. అయితే $1,00,000 ఫీజు మినహాయింపుపై ప్రపంచ దేశాల్లో జోరుగా చర్చ జరుగుతోంది. పలు కీలక రంగాలకు మినహాయింపు లభించవచ్చనే టాక్ వినిపిస్తోంది. అమెరికా చట్టసభ అయిన కాంగ్రెస్లో చట్టం చేస్తే ఆ తర్వాత పూర్తి స్థాయిలో మినహాయింపులు అమల్లో ఉంటాయి. జాతీయ ప్రాధాన్యం లేదా అమెరికా అవసరాల కోసం కొన్ని రంగాలకు ఈ ఫీజు నుంచి మినహాయింపునిచ్చే అవకాశం ఉందని తెలుస్తోంది. అమెరికా అధ్యక్షుడు జారీ చేసిన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లోని సెక్షన్ 1Cలో మినహాయింపుల ప్రస్తావన ఉంది. యుఎస్లోని హోంల్యాండ్ సెక్యూరిటీ కార్యదర్శికి ఈ మినహాయింపులపై అధికారం ఉంది. ఆయన తన విచక్షణ వినియోగించి మినహాయింపులపై నిర్ణయం తీసుకోవచ్చు. విశేష నైపుణ్యం గల వారిని అమెరికాకు ఆహ్వానించే లక్ష్యంతో ఈ మినహాయింపుల అవకాశాన్ని కల్పించినట్లు తెలుస్తోంది. వైద్యులు, మెడికల్ రెసిడెంట్లకు మినహాయింపు ఇచ్చినట్లు సమాచారం. వీరితో పాటు మరికొన్ని రంగాల్లోని అత్యంత నైపుణ్యం గల ఉద్యోగులు H1B visa కోసం $1,00,000 ఫీజు భారాన్ని తప్పించుకునే అవకాశం కనిపిస్తోంది. ముఖ్యంగా ఫిజిషియన్లు, వైద్య, ఆరోగ్య పరిశోధనలు, రక్షణ, జాతీయ భద్రత, స్టెమ్ కార్యకలాపాలు, ఇంధనం, విమానయానం, సైబర్ సెక్యూరిటీ తదితర రంగాల్లో ఈ మినహాయింపు ఉండొచ్చనే టాక్ వినిపిస్తోంది. సహజంగా ఈ కీలక రంగాల నిపుణులకు ప్రత్యామ్నాయం ఉండకపోవడంతో అమెరికా ఈ నిర్ణయం తీసుకునే ఛాన్స్ ఉంది. అప్పటికప్పుడు నైపుణ్యం గల ఉద్యోగులను ఎంపిక చేయటం లేదా శిక్షణతో సానబెట్టడం సాధ్యం కాని విషయమని అమెరికాకు తెలుసు. అందుకే ఆయా కంపెనీలు వీసా ఫీజు మినహాయింపు కోసం దరఖాస్తు చేసుకునే అవకాశం అమెరికా ప్రభుత్వం కల్పించబోతుందనే ప్రచారం జరుగుతోంది. ట్రంప్ ప్రభుత్వం తాజాగా పెంచిన H1B visa fee నుంచి డాక్టర్లకు మినహాయింపు ఇచ్చే అవకాశం ఉన్నట్లు వైట్ హౌస్ ప్రకటించింది. గ్రామీణ అమెరికాలో ఇప్పటికే ఉన్న డాక్టర్ల కొరతను దృష్టిలో ఉంచుకుని దిగ్గజ వైద్య సంస్థలు వ్యక్తం చేసిన ఆందోళనను పురస్కరించుకుని ట్రంప్ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోనున్నట్లు వైట్ హౌస్ అధికార ప్రతినిధి టేలర్ రోజర్స్ తెలిపారు. గ్రామీణ ప్రాంతాలలో వైద్య సేవకులకు తీవ్ర కొరత ఉన్న కారణంగా దవాఖానాలకు డాక్టర్ల నియామకాల కోసం H1B programme అత్యంత కీలకంగా మారింది. పెద్ద దవాఖానలు డాక్టర్లను H1B programme ద్వారా స్పాన్సర్ చేస్తుంటాయి. తమ వైద్య శ్రామిక శక్తిలో అంతర్జాతీయ మెడికల్ గ్రాడ్యుయేట్లు కీలక భాగస్వాములని అమెరికన్ మెడికల్ అసోసియేషన్ అధ్యక్షుడు బాబీ తెలిపారు. డాక్టర్ల కొరత ఉన్నట్లు గుర్తించిన ప్రదేశాలలో 7 కోట్ల 60 కోట్ల మందికి పైగా అమెరికన్ పౌరులు నివసిస్తున్నట్లు సమాచారం.